ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా ట్రెండింగ్ టాపిక్ ఏంటి అంటే పెన్షన్లు అని చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరిని కదిలించినా సరే పెన్షన్ల గురించే మాట్లాడతారు. ఆంధ్రప్రదేశ్లో ముసలి ముతక పిల్ల పాప అందరూ చర్చించుకుంటున్న అంశం ఏంటి అని చెప్పేసి మీరు కనుక్కునేటటువంటి ప్రయత్నం చేస్తే ఠక్కున మాట్లాడేది, ఠక్కున చెప్పేది పెన్షన్లు అని చెప్పేసి. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఆనందోత్సాహాలు వెల్లివిరియటానికి కారణం పెన్షన్లు. ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ప్రభుత్వానికి గంపగుత్తగా వచ్చి చేరటానికి కారణం పెన్షన్లు. ఎస్, ఎక్కడికి వెళ్ళినా, ఏం మాట్లాడినా, ఎవరిని కదిలించినా, దేన్ని చర్చించినా సరే, దేన్ని సెర్చ్ చేసినా సరే మనకు ముందుగా ఈరోజు కనిపించేది వరకైతే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు, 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 పెన్షన్లు. అంతగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు అనే అంశం ఎందుకు చర్చనీయాంశమైంది? పెన్షన్ల పంపిణీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా, హిట్ అయిందా, ఫట్ అయిందా అనేది ఈ వీడియోలో నేను మీకు క్లుప్తంగా ఆధారాలతో సహా వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ ఆసక్తికరమైనటువంటి అంశాన్ని పూర్తిగా ఆశాంతం ఈ వీడియో చూసి తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ ట్రెండింగ్ టాపిక్, ఈ చర్చనీయాంశమైనటువంటి అంశం, ఈ ఆనందానికి కారణమైనటువంటి అంశం, ఈ రకంగా నలుగురి నోళ్లలోనూ నానుతున్నటువంటి అంశంపై మీ అభిప్రాయం ఏంటి? మీ ఇంట్లో కానీ లేదంటే మీకు తెలిసిన వాళ్ళ విషయంలో కానీ ఈరోజు పెన్షన్లు సక్రమంగా అందాయా? తీసుకున్న వాళ్ళ మొహాల్లో ఆనందం మీకు కనిపించిందా? సచివాలయ సిబ్బంది కరెక్ట్గా తమ విధులు తాము నిర్వర్తించారా? ఏదైనా సమస్యలు పెన్షన్ల పంపిణీలో చోటు చేసుకున్నాయా? ఈ ప్రశ్నలకు మీకు తెలిసిన దాన్నైతే నాకు సమాధానంగా రాసి తెలిపేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఇంతగా ఎందుకు ఈ టాపిక్ ట్రెండింగ్లోకి వచ్చింది? ఇంతగా ఎందుకు చర్చనీయాంశమైంది? ఇంతగా అందరి నోళ్లలో ఎందుకు నానుతోంది? ఇంతగా ఆసక్తిని ఎందుకు పెంచింది అంటే దానికి అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఆ ప్రశ్నలు ఒక్కసారి మీరు విన్నట్టయితే సమాధానాలు కూడా చాలా ఈజీగా దొరుకుతాయి. అన్నిటికన్నా మొదటి ప్రశ్న ఏంటంటే, వచ్చే కొత్త ప్రభుత్వం అసలు పెన్షన్లు పంపిణీ చేయగలదా? మొదటి ప్రశ్న. నంబర్ 2, ఇప్పుడున్నటువంటి 3000 పెన్షన్ పంచటానికే చాలా కష్టాలు పడుతూ నానా అగచాట్లు పడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి 3000ను 3500 ముక్కి మూలికి కనా కష్టంతో చేస్తానంటుంటే వీళ్ళు వచ్చే ఏకంగా 4000 అంటున్నారు. సాధ్యమేనా? 4000 కనా కష్టం అనుకుంటుంటే వీళ్ళు ఏకంగా పాత బాకీలతో సహా కలిపి, అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల్లో పెండింగ్ ఉన్నటువంటి 1000 1000 రూపాయలు కూడా కలిపి ఒకేసారి 7000 రూపాయలు అందిస్తానంటున్నారు. సాధ్యమేనా? అసలు ఆర్థికంగా కష్టాల్లో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలకు మించిన భారంగా పెన్షన్లు పరిణామిస్తున్న తరుణంలో ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి?
జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఏదో సంక్షేమ పథకాల కోసం 14,000 కోట్ల రూపాయలు దాచింది అన్న మాట కూడా ఉత్తదైపోయి అది కూడా అవాస్తవం అయిపోయినటువంటి తరుణంలో ఇప్పుడు ఇంత పెద్ద మొత్తంలో వేల కోట్ల రూపాయలు, 4 నుంచి 5 వేలు 6 వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి కొత్త ప్రభుత్వం తీసుకొస్తుంది? కాబట్టి పెన్షన్ల పంపిణీ అనేది సాధ్యం కాదు, ఉత్త డొల్ల మాటలే, మిమ్మల్ని chandrababu మోసం చేస్తాడు, మీకు అనుకున్నట్టుగా పెన్షన్ ఇవ్వడు. ఇలా రకరకాల ప్రశ్నలు, ఒకటి కాదు రెండు కాదు 100 ప్రశ్నలు ఒక్కసారిగా శూలాల్లా వచ్చి గుచ్చుతుంటే కొత్త ప్రభుత్వం ఉక్కిరి బిక్కిరైంది. సో ఈ గండాన్ని ఏ రకంగా అయినా సరే గట్టెక్కాలనేటటువంటి ఆలోచనతోటి పక్కాగా ప్రణాళిక వేసుకుని ముందడుగు వేసింది. సో ఈరోజు రికార్డు స్థాయిలో పెన్షన్ల పంపిణీ అనేది ఇప్పటికి జరిగిపోయింది. ఒకసారి దానికి సంబంధించిన ఆధారాలు కూడా నేను చూపేటటువంటి ప్రయత్నం చేస్తాను, చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఒకసారి వివరాలు మనం చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 3,19,147 పెన్షన్లకు గాను ఇప్పటికీ 3,06,563 పెన్షన్లు అయితే పంపిణీ చేశారు, అంటే 96.06%. ఇక విజయనగరంలో 2,81,713 గాను 2,70,411 మందికి పెన్షన్ పంపిణీ పూర్తి చేశారు, 95.99%. వైఎస్ఆర్ కడప జిల్లాలో 2,65,774 పెన్షన్లకు గాను 2,54,906 మందికి పంపిణీ చేశారు, 95.91% పూర్తయిపోయింది. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో 2,43,534 పెన్షన్లకు గాను 2,30,060 పెన్షన్లు పూర్తి చేశారు, అంటే 94.47%. ఇక విశాఖపట్నంలో 1,64,150 పెన్షన్లకు గాను 1,54,498 మందికి పంపిణీ పూర్తి చేశారు, 94.12%. ఈస్ట్ గోదావరిలో 2,41,771 పెన్షన్లకు గాను 2,27,399 మందికి పంపిణీ పూర్తి చేశారు, 94.06%. పార్వతీపురం మన్యంలో 1,44,518 పెన్షన్లకు గాను 1,35,397 మందికి పంపిణీ పూర్తి చేశారు, 93.69%. తిరుపతి జిల్లాలో 2,69,162 మందికి గాను 2,52,092 మందికి పంపిణీ పూర్తి చేశారు, 93.66%. కృష్ణా జిల్లాలో 2,42,321 మందికి గాను 2,26,770 మందికి పంపిణీ పూర్తి చేశారు, 93.58%. నంద్యాల జిల్లాలో 2,21,240 మందికి గాను 2,07,025 మందికి పంపిణీ పూర్తి చేశారు, 93.57%. ఇక పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో 3,13,757 మందికి గాను 2,92,962 మందికి పంపిణీ పూర్తి చేశారు, 93.37%. అన్నమయ్య జిల్లాలో 2,23,436 మందికి గాను 6,601 మందికి పంపిణీ పూర్తి చేశారు, 92.47%. ప్రకాశం జిల్లాలో 2,91,524 మందికి గాను 2,68,196 మందికి పంపిణీ పూర్తి చేశారు. ఇది కూడా 92%. వెస్ట్ గోదావరిలో 2,32,885 మందికి గాను 2,14,209 మందికి పంపిణీ పూర్తి చేశారు, 91.98%. ఏలూరు జిల్లాలో 2,68,353 మందికి గాను 2,46,133 మందికి పంపిణీ పూర్తయింది, 91.72%. బాపట్ల జిల్లాలో 2,33,102 మందికి గాను 2,13,547 మందికి పంపిణీ పూర్తయిపోయింది, 91.61%. ఇక చిత్తూరు జిల్లాలో 2,71,696 మందికి గాను 2,48,199 మందికి పంపిణీ పూర్తయిపోయింది, 91.35%. అనంతపురం జిల్లాలో 2,87,032 మందికి గాను 2,62,015 మందికి పంపిణీ పూర్తయింది, 91.28%. కాకినాడ జిల్లాలో 2,79,319 మందికి గాను 2,54,328 మందికి పంపిణీ పూర్తయిపోయింది, 91.05%. ఇక గుంటూరు జిల్లాలో ఎన్టీఆర్ జిల్లాలో 2,35,477 మందికి గాను 2,14,250 మందికి పంపిణీ పూర్తయింది, 90.99%. 2,58,786 మందికి గాను 2,34,367 మందికి పంపిణీ పూర్తయింది, 90.56%. కర్నూలు జిల్లాలో 2,45,229 మందికి గాను 2,21,220 మందికి పంపిణీ పూర్తయిపోయింది, 90.21%. ఇక అనకాపల్లి జిల్లాలో 2,64,033 మందికి గాను 2,37,790 మందికి పంపిణీ పూర్తయింది, 90.06%. సత్యసాయి జిల్లాలో 2,70,973 మందికి గాను 2,38,591 మందికి పంపిణీ పూర్తయిపోయింది, 88.05%. అల్లూరి సీతారామరాజు జిల్లాలో 1,26,813 మందికి గాను 1,11,591 మందికి, అంటే 88% పంపిణీ పూర్తి చేశారు. ఇక లాస్ట్ పల్నాడు జిల్లా చూసినట్లయితే 2,79,975 మందికి గాను 2,45,847 పెన్షన్లు పూర్తి చేశారు. ఇది 87.81%. ఇక హెచ్ఐవి బాధితులు మొత్తం 42,776 మంది ఉంటే 42,430 మందికి పెన్షన్ల పంపిణీ పూర్తయిపోయింది, 99.19%. ఇది ఇప్పటికీ వీడియో రికార్డ్ అయ్యే సమయానికి అందినటువంటి రిపోర్ట్ అనమాట. మొత్తం 65,18,496 పెన్షన్లుంటే 60,17,397 మందికి ఇప్పటికే పెన్షన్ల ప్రక్రియ పూర్తయిపోయింది. 92.31% మందికి పెన్షన్లు అనేవి అందాయి. ఆ పక్కన మనం ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ కూడా మనం చూడొచ్చు. మొత్తం లిస్టు మొత్తం కాకుండా నేను లాస్ట్లో చెప్తాను. 4,000 కోట్లకు పైచిలుకు నిధులను విడుదల చేస్తే ఇప్పటికే 4,000 కోట్ల వరకు ఖర్చు అయిపోయింది. అంటే పెన్షన్ల పంపిణీ రూపంలో పనిచేశారు. మిగిలిన బ్యాలెన్స్ కూడా పూర్తయ్యేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మొత్తం 92.34% మనీ కూడా డిస్ట్రిబ్యూషన్ పూర్తయిపోయింది. ఇక దాంతోపాటుగా మనం చాలా క్లియర్గా చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈరోజు మరొక అద్భుతమైనటువంటి అంశం, ఉద్యోగులకు కూడా మొదటి రోజే మేము జీతం ఇస్తాం అని చెప్పేసి అయితే చాలా క్లియర్గా ఈ యొక్క నూతన ప్రభుత్వం ఎన్నికల ముందు వాగ్దానం చేసింది. సో తెలుగుదేశం పార్టీ లేదా కూటమి తమ మేనిఫెస్టోలో 1వ తారీఖునే ఉద్యోగులకి జీతాలు అందజేస్తాం అని చెప్పేసి అయితే మేనిఫెస్టోలో కూడా పెట్టారు. దాన్ని కూడా చాలా వరకు నెరవేర్చినట్టుగా సమాచారం ఉంటుంది. సో 100కు 100% లేదంటే మెజారిటీ ఉద్యోగస్తులకు ఈరోజు జీతాలు పడ్డాయా అనే అంశం ఏదైతే పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. సో సాయంత్రానికి కానీ రేపు పొద్దునకు కానీ ఎంతమంది ఉద్యోగులకు జీతాలు పడ్డాయి, 100కు 100% పడ్డాయా లేదంటే ఇంకేమన్నా పెండింగ్ ఉందా అనేటటువంటి అంశంలో కూడా స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. సో జగన్మోహన్ రెడ్డి నేను ఉద్యోగస్తుల్ని మిగతా వాళ్ళందరినీ ఆపి మరీ మీకు పెన్షన్లు ఇస్తున్నాను, మీ పెన్షన్ అనేది మొదటి ప్రాధాన్యత నాకు అని చెప్పేసి చెప్పేటటువంటి క్రమంలో, చూపించేటటువంటి క్రమంలో ఉద్యోగస్తులకు కావాలనే జీతాలు ఆపాడనేటువంటి ఒక ప్రచారం కూడా గతంలో విస్తృతంగా జరిగింది. ఈరోజు పెన్షన్లతో పాటు ఉద్యోగస్తులకు జీతాలు కూడా అందుతున్నాయంటే, సక్రమంగా అందుతున్నాయంటే ఖచ్చితంగా ఆ అపప్రదని పూర్తిగా చెరిపేసుకుని తామిచ్చిన హామీ దిశగా అడుగులు వేస్తున్నట్టుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. chandrababu నాయుడు ఉదయాన్నే పెనుమాకలో ఒక పేద కుటుంబంలో, పూరి గుడిసెలో నివసిస్తున్నటువంటి పేద కుటుంబానికి వెళ్ళి మరీ అక్కడ వాళ్ళందరికీ పెన్షన్లు పంపిణీ చేయటం, వాళ్ళ బాగోగులు తెలుసుకోవటం, దీన్ని ఆసరాగా తీసుకుని, దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, వివిధ స్థాయిలో కింద స్థాయిలో ఉన్నటువంటి నేతలు, గ్రామ స్థాయి నేతలు కూడా ఎక్కడికక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అనేది ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అయితే ఈరోజు అట్టహాసంగా నిర్వహించినటువంటి కార్యక్రమం అయితే సూపర్ హిట్ అయినట్టుగా, సో 100కు 100% ఈరోజే పంపిణీ జరిగిపోతుంది అయితే ఎవరు చెప్పలేకపోతున్నారు. అది 95 కానీ లేదంటే 98కి కానీ చేరచ్చు ఈ పర్సంటేజ్ అనేది. 1 or 2% ఏమన్నా బ్యాలెన్స్ ఉంటే, సమయానికి రాని వాళ్ళు, అందుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు ఎల్లుండి ఖచ్చితంగా పంపిణీ చేసి 100% పూర్తి చేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మొదటి రోజు సూపర్ హిట్, చరిత్రలో ఎవ్వరూ ఇవ్వని విధంగా ఒకే రోజు 7,000 రూపాయల పెన్షన్. ఇక అనారోగ్యంతో బాధపడుతూ బెడ్కే పరిమితమైనటువంటి రోగులకైతే 15,000 వరకు పెన్షన్ని ఈ యొక్క నూతన ప్రభుత్వం అందించడం అయితే జరిగింది. ఇది ఆల్ టైమ్ హై అన్నమాట, హైయెస్ట్ రికార్డ్ అన్నమాట. సో 15,000 రూపాయల పెన్షన్ అనేది సామాజిక పెన్షన్లుగా కొంతమందికి అందించడం అనేది ఏ రాష్ట్రంలో బహుశా ఎక్కడా జరగలేదు. ఆంధ్రప్రదేశే మొదటి రాష్ట్రం, chandrababu నాయుడే దాన్ని ఇంప్లిమెంట్ చేసినటువంటి మొదటి ముఖ్యమంత్రి అని చెప్పేసి అయితే చాలామంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మరొక్కసారి చెప్పేటటువంటి అంశం ఏంటంటే, ఆఖరిగా చెప్పేటటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ట్రెండింగ్ టాపిక్గా ఉన్నటువంటి ఈ పెన్షన్లు అనేది సూపర్ హిట్ అయినట్టు, సూపర్ డూపర్ హిట్ అయినట్టు ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ తోటి నూతన ప్రభుత్వం తన పాలనా బాధ్యతల్ని మొదలుపెట్టినట్టుగైతే చాలా స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు, అర్థమవుతుంది. సో అక్కడక్కడ సర్వర్ ప్రాబ్లమ్స్ అని ఇలా కొన్ని కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. మెజారిటీ అయితే అందరికీ సక్రమంగా అందుతున్నట్టుగైతే రిపోర్ట్ వస్తుంది. మరి ఈ నేపథ్యంలో మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు నేను చెప్పిందంత పాజిటివ్ యాంగిలే, దీనికి సంబంధించి నెగిటివ్ యాంగిల్ ఏమన్నా ఉందా, ఇబ్బందులు ఏమన్నా పడ్డారా, మీకు తెలియవచ్చిన ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయనేది అయితే నాకు కమెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకుముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.